హలో అండి, welcome to my channel Suma cooking. కేవలం గోధుమ పిండి అలాగే ఒక కప్పు పాలు చక్కెరతోనైతే చక్కగా ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి ఇలా బిస్కెట్లు అయితే చేసి పెట్టేయండి. బయట నుంచి కొనుక్కొచ్చే పని లేకోకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి బిస్కెట్లు అనేటివి చక్కగా గుల్లగుల్లగా వస్తాయి, క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఒక హాఫ్ కేజీ గోధుమ పిండితో చాలా అంటే చాలా మటుకు బిస్కెట్లు అవుతాయి. చూసారు కదా, నేను ఓన్లీ ఇక్కడ ఒక హాఫ్ కేజీ పిండినే తీసుకొని ఒక కప్పు పాలతోనైతే ప్రిపేర్ చేశానండి. మరి ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ బిస్కెట్లు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే ఒక హాఫ్ కేజీ వరకు గోధుమ పిండి తీసుకొని చక్క జల్లెడ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లోకి పాలు కాగబెట్టుకున్న పాలు పోసుకోవాలి. వేడిగానే ఉండాలండి పాలు, చల్లారినవి కాదు. చక్కగా వేడిగా ఉన్న పాలే మనకి పిండికి కలుపుకోవడానికి ఎన్ని సరిపోతాయో అన్నీ తీసుకోవాలన్నమాట. అలా తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న పాలల్లో ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. మీకు కరెక్ట్ కొలత ప్రకారం అంటే మనం షుగర్ వేసుకున్న కప్పుతో ఒక కప్పు వరకు పాలు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. షుగర్ అనేది మీ స్వీట్నెస్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు షుగర్ వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు ఆయిల్ కూడా వేసుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒక విస్కర్ తీసుకొని చక్కగా ఇలా మనం వేసుకున్న షుగర్ అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చక్కగా మనం వేసుకున్న ఆయిల్ కూడా పాలల్లో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలండి. ఒక గరిట లాంటిదైనా తీసుకొని చక్కగా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకునే వేడి పాలు కాబట్టి షుగర్ అనేది తొందరగా కరిగిపోతుంది. ఇదంతా ఇలా కరిగిపోయాక షుగర్ అనేది ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. పిండి అనేది ఒక్కసారి వేసుకుంటే మనకి ఉండలు కట్టేస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. పాలు వేడిగా ఉన్నాయి కాబట్టి చేత్తో కాకుండా పిండిని ఇలా విస్కర్తోనే కలుపుకోవాలి. కొంచెం చల్లారాక చేత్తో కలుపుకుందామండి. ఉన్న పిండిని కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నిజంగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనం పాలు వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి బిస్కెట్లు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చక్కగా కొంచెం పాలు చల్లారినాయి, ఇంకా చేత్తోనైతే పిండిని కలిపేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము పైనుంచి. చక్కగా సాఫ్ట్గా తట్టుకోవాలి. మనం చేసుకునే బిస్కెట్లు పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. చక్కగా ఉండలేం లేకోకుండా సాఫ్ట్గా వచ్చేవిధంగా పిండిని అయితే కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఒక్క పదిహేను నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పిండి అనేది కొంచెం మనకి ఇంకా సాఫ్ట్గా అవుతుంది. ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. చక్కగా ఇక్కడ పిండి అనేది నానింది. మీరు కావాలి అనుకుంటే ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలైనా మీకు టైం ఉంటే పిండిని చక్కగా నానబెట్టుకుంటే సాఫ్ట్గా ఉంటుంది. ఇందులో నుంచి ఒక పెద్ద సైజు పిండి ముద్దనైతే తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకొని చక్కగా మనం చపాతీలాగా లాటించుకోవాలండి. పొడిపిండి అస్సలు వేయొద్దండి. పొడిపిండి లేకోకుండానే కొంచెం నిదానంగా లాటించుకోవాలి.
మనకు మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాకుండా చక్కగా చేసుకోవాలన్నమాట. మనం ఆయిల్ వేసుకొని కలుపుకున్నాం కాబట్టి పొడిపిండి లేకున్నా కానీ చక్కగా మనం లాటిచ్చేసుకోవచ్చండి. మనకి చపాతీ అనేది ఇలా ఈ మందంతో ఉంటే సరిపోతుంది. ఇలా లాటిచ్చేసుకున్నాక ఇప్పుడు చుట్టుపక్కన సైడ్స్ కట్ చేసేసుకోవాలండి. మీకు నచ్చిన షేప్లో ఇక బిస్కెట్లు అనేటివి కట్ చేసుకోవచ్చు. ముందైతే సైడ్స్ అయితే కట్ చేసుకుందాము. నాలుగు పక్కలైతే కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న పిండిని మళ్ళీ మనకున్న పిండిలో కలిపేసుకొని మళ్ళీ చపాతీలాగా లాటిచ్చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా వస్తాయండి బిస్కెట్లు మటుకు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అవసరం లేదు. చూసారు కదా, ఈ పిండిని మళ్ళీ మనకున్న పిండిలో కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు చాక్తోని పొడవుగా కట్ చేసేసుకుందాము ఫస్ట్. ఇలానేం కాదండి, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇట్లా స్క్వేర్ షేప్లో కట్ చేద్దామని చెప్పేసి ముందు పొడవుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాక మళ్ళీ తర్వాత అడ్డంగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజ్ బిస్కెట్లు కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. నేను చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఇలా ఇంత మందం అయితే ఉండాలన్నమాట అండి. చక్క మనకి పొంగుతూ వస్తుంది బిస్కెట్ అనేది. పల్చగా ఉంటే మాడిపోతుంది, అంత టేస్టీగా కూడా ఉండదండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నవన్నీ ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారుగా, ఇక్కడ నేను అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకో చపాతీ కూడా లాటిచ్చేసుకొని మనకి బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్తోనైతే ఇలా చేసేస్తున్నాను అన్నమాట. బిస్కెట్లు రౌండ్ షేప్గా వచ్చే విధంగా, అన్నీ ఒకే విధంగా కాకుండా పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు కదండి. కొన్ని స్క్వేర్ షేప్లో అలాగే కొన్ని ఇలా రౌండ్ బిస్కెట్ లాగా అయితే చేస్తున్నాను. బాటిల్ క్యాప్తోనైతే చక్కగా ఇలా చేసేసుకోవచ్చండి. ఇలా మనం బాటిల్ క్యాప్తో కట్ చేసుకున్నవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. కొంచెం మందంగా ఉండేలాగానే చూసుకోవాలి. మనం తీసుకున్న పిండితోనైతే చక్కగా కొన్ని ఇలా రౌండ్గా, కొన్ని స్క్వేర్ షేప్ లాగా అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి ప్లేట్లో వేసుకొని. ఇక్కడ స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నవి ఈ బిస్కెట్లను వన్ బై వన్ మనకు ప్యాన్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మంటను మట్టుకు హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. కొంచెం సిమ్లో పెట్టేసుకొని మంటని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట మీద చేసుకుంటే మనకి తొందరగా కలర్ వచ్చేస్తాయి కానీ లోపల దాకా కుక్ అవ్వమన్నమాట. చిన్న మంట మీద చేసుకుంటేనే మనకి కాల్చుకుంటేనే చక్కగా క్రిస్పీగా మంచి రంగు వచ్చేస్తాయండి. చూసారు కదా, ఇలా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మనము ప్లేట్లోకి తీసుకున్నాక ఇంకా అవి కొంచెం కలర్ మారిపోతాయండి. ఫస్ట్ కొంచెం మనకి మెత్తగా అనిపిస్తాయి, కొంచెం చల్లారాక చక్కగా క్రిస్పీగా అయిపోతాయి బిస్కెట్లు అనేటివి. ఇక్కడ ఫ్రై చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, చక్క పొంగుతూ ఎలా వచ్చినాయో.
ఇంకా రౌండ్ షేప్ ఇవన్నీ ఫ్రై చేసేసుకున్నాక మనం స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని చక్కగా వీటిని కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మనకు వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తాయండి బిస్కెట్లు. ఇక్కడ ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు రెండు రెండు ప్లేట్లలో అయితే సర్వ్ చేసేసానండి. చూసారు కదా, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనైతే చక్కగా కమ్మగా ఉండే బిస్కెట్లు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. తప్పకుండా మీరు కూడా పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా మనకి ఎంత గుల్లగా వచ్చినాయో బిస్కెట్లు అనేటివి, నిజంగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి క్రిస్పీగా. తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. Thank you for watching friends. Bye bye.